ఫ్రెండ్స్, అసలు నమస్కారం. Welcome. అందరూ ఉన్నారు, అందరూ బాగున్నారు, అందరూ బాగున్నారు, నేను బాగున్నాను. ఈరోజు ఏంటంటే పందిరి చిక్కుడుకాయ కాలీఫ్లవర్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. దానికి కావాల్సిన పందిరి చిక్కుడుకాయ, కాలీఫ్లవర్, టమాటా, ఆనియన్, కరివేపాకు, పండు మిర్చి పేస్టు, ధనియా పొడి, పసుపు, ఉప్పు. బాండిలి పెట్టి ఆయిల్ పోసుకున్నాము. హీట్ ఎక్కిన తర్వాత పోపు అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, ఆనియన్ వేసేసాం. అల్లం వెల్లుల్లి, పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, టమాటాలు ఇవన్నీ కలపాలి. ఇందులో పండు మిర్చి పేస్ట్ అది వేసేస్తాం. ఇప్పుడు బాగా కలిపి మూత పెట్టేసి ఇది పచ్చి అన్ని పచ్చి వాసన పోతాయి. ధనియా పొడి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకోవాలి బాగా. ఇప్పుడు కాలీఫ్లవర్, ఇప్పుడు పందిరి చిక్కుడుకాయ కలుపుకోవాలి బాగా. ఎంతో టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇప్పుడు ఇది బాగా ఉడకని టైం పట్టు. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత కలర్ఫుల్గా పందిరి చిక్కుడుకాయ కాలీఫ్లవర్ పండు పండు మిర్చి కాంబినేషన్లో కర్రీ సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్లని టక్కని కొట్టండి. Like and share. మరో టేస్టీ వంటతో మళ్ళీ కలుద్దాం. Bye bye.